వచ్చిపోతా అంటే మీ సైడ్ అతను వర్క్ చేసేవాడు. అట్లా పరిచయం అయింది. కొన్ని రోజుల ఒక సంవత్సరం దాకా ఎవరికి తెలియకుండా ఫోన్లు మాట్లాడుకుంటూ చేసినాం. తర్వాత మా పేరెంట్స్కు వాళ్ళు వీళ్ళు అంటే తెలిసింది. మా డాడీ బాగా కొట్టిండు. కొడితే అతనే కావాలని గ్యాస్ నూనె ఉరి పెట్టుకున్నా. పెట్టుకుంటే మా డాడీ అతను పిలిచి మాట్లాడేంత అతనికి ఉందా, నాతో మాట్లాడతా అని అడిగిండు. ఆయనే పిలిచి మాట్లాడితే చేసుకుంటా అన్నాడు. సంబంధాలతో కూడా చెడగొట్టిండు. ఇంటికి తీసుకొచ్చిండు, చిలకలను తీసుకొచ్చిండు. కాలేజీలో పోతుంటే వచ్చి దింపే కాలేజీలలో కూడా దింపిండు. ఇంటికి కూడా వచ్చేవాడు. ఇప్పుడు ఇక కొన్ని రోజుల నుండి ఫోన్ మాట్లాడి మధ్యలో చేసుకొని అన్నాడు. చేసుకోకపోతే సప్లై కూకున్నా. మళ్ళీ వన్ మంత్ తర్వాత ఫోన్ చేసిండు, నేను చేసుకుంటా అది అన్నాడు. ఇక తర్వాత మళ్ళీ అట్లనే కంటిన్యూ అయింది. ఇక ఒక నెల రోజుల నుండి ఫోన్ చేయకుండా డైరెక్ట్ ఇంటికి వచ్చిండు. ఇక మా డాడీకి దొరికిండు. పోలీస్ కేసు పెడితే చేసుకుంటాను స్టేషన్లో. ఇంటికి రాగానే ఆ రోజు నైట్ పెద్ద మనుషుల తరపున వాళ్ళ పేరెంట్స్ ఇంటికి తీసుకొచ్చిళ్ళు. ఇక చేసుకోనని అంటున్నారు. పెద్ద మనుషులలో కూడా చేసుకోనని అంటున్నారు. ఇప్పటికి కూడా చేసుకోనని అంటాడు. తన పేరెంట్స్ వల్ల అతను చేసుకోలేకపోతాడు. అతనికి చేసుకోవాలనే ఉంది కానీ వాళ్ళ పేరెంట్స్ చాలా ఫోర్స్ చేయడం వల్ల కాదని అంటున్నాడు. ఇప్పటి వరకు నాకు ఎలాంటి న్యాయం జరగలేదు. ఇప్ప ఈ రోజు నుండి అయినా నాకు న్యాయం జరగాలని ప్రభుత్వాన్ని, అధికారులను కోరుకుంటున్నాను.
సంవత్సరాల నుండి పరిచయం అట అమ్మాయికి. కాలేజీకి పోతుంటే వస్తుంటే అది మధ్యలో ఏమైందంటే ఒక సంవత్సరం మధ్యలో మాకు ఇంప్రెషన్ వచ్చింది. ఇంప్రెషన్ వస్తే అమ్మాయిని అమ్మాయిని తల్లిని ఇద్దరిని కలిసి కొట్టిను. కొట్టిన తర్వాత సెల్లులు పగలగొడితే సెల్లులు ఆపైన తర్వాత కూడా మళ్ళీ వేరే సెల్లులతో మళ్ళీ చేసి పక్కింటి వాళ్ళకు కూడా చేసి బలవంతం చేసి పిలిపించుకొని నొల్లిపెట్టుడు కొట్టుడు జరుగుతుంటే మధ్యలో ఏమైందంటే మధ్యలో కట్ అవుతానని కట్టగాలే. కట్ కాకపోయేసరికి మళ్ళీ మధ్యలో ఈ జనవరి ఫస్ట్ రోజు ఏం చేసిండంటే వేగంగా ఇంటికి వచ్చాడు. ఇంటికి వస్తే నేను బాత్రూంలో ఉన్నా. బాత్రూమ్ నుండి బయటికి వస్తే పిలుస్తుంటేనే బయటికి వచ్చి చూసేసరికి గోడ మించెళ్ళి మండల ఆఫీస్ గోడ మించెళ్ళి జంప్ అయ్యిండు. జంప్ అయిన తర్వాత నేను ఇక్కడ చర్చి దగ్గర దొరకబట్టిన సైకిల్ వేసుకొని. ఆ దొరకబట్టిన తర్వాత సైకిల్ని గుద్ది పక్కకు ఆగాడు. ఆగిన తర్వాత పోలీస్ స్టేషన్కు ఫోన్ నంబర్ కలవకపోతే హండ్రెడ్ డైల్ కాల్ చేసాం. హండ్రెడ్ కాల్ చేస్తే ఒక నలుగురు పోలీసు వాళ్ళు వచ్చి తీ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పారు. ఆడికి పోయిన తర్వాత మా భార్య మీద నా కాళ్ళ మీద పడి మొక్కి నేను పెళ్లి చేసుకుంటా, నన్ను ఇంత దూరం ఎందుకు తీసుకొచ్చిర్రు అని అన్నాడు. అన్న తర్వాత ఏమైంది, సారు వాళ్ళ పేరెంట్స్తోని మళ్ళీ ఇంటికి పంపించాడు నైటు ఎస్ఐ గారు. పంపించిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత తెల్లారి మళ్ళీ పిలిపిస్తే మీరు పెద్ద మనుషులలో చేసుకోరు అని పిలిపించిన తర్వాత సరే అని ఓకే అన్నారు. ఆ పెద్ద మనుషుల దగ్గరికి వచ్చినాక ఏం చేశాడంటే పిల్లగాడు రాలేదు, అమ్మాయి ఒక్కదే ఉన్నది, పిల్లగాడు రాలేదు కాబట్టి మేము ఇప్పుడు పెద్ద మనుషులు ఏం చేయలేమని మళ్ళీ ఆడ ఆపారు. ఆడ ఆపిన తర్వాత మళ్ళీ అమ్మాయిని తీసుకొచ్చి హిమ్మత్ నగర్లో పంపించినాం. హిమ్మత్ నగర్లో పంపించి ఇంటి దగ్గర కూర్చొని పెట్టిన వీళ్ళ పావు గంట చేపట్ల మళ్ళీ అబ్బాయి వచ్చింది. అబ్బాయి వచ్చిన తర్వాత మళ్ళీ వచ్చి పెద్ద మనుషులు అందరూ ఇంత లేట్ అయింది, ఇప్పుడు ఇవాళ కాదు పంచాయి, రెండు రోజులు టైం తీసుకొని మళ్ళీ పెట్టుకుందాం అని చెప్పారు. యాభై యాభై వేలు డిపాజిట్ పెట్టుకున్నాం, కూర్చున్నాం. పెద్ద మనుషులు చెప్పిన ప్రకారం తీర్మానం ప్రకారం అమ్మాయిని అబ్బాయిని పక్కకు పంపించారు. మాట్లాడుకున్నారు, వచ్చిర్రు, నేను చేసుకోను అన్నాడంట. వచ్చినాక తర్వాత పెద్ద మనుషులు అందరూ వచ్చి సంతకం తీసుకోవడానికి వచ్చిన తర్వాత అబ్బాయి మధ్యలో మధ్యలోనే పరారు చేశారు తల్లిదండ్రి. ఆ విషయంలో పెద్ద మనుషులు ఉండి ఏమన్నారంటే, మీ నీ ఇష్టం వచ్చిన పని చేసుకో అబ్బాయి అని, నీకు తగిన చర్య నువ్వేం చేసుకుంటావో నీ ఇష్టం వచ్చిన పని చేసుకో, పెద్ద మనుషులు మేమే పంపిస్తున్నాం, నువ్వు ఏమన్నా చేసుకున్నా ఏమేం లేదు అని పంపిస్తే మేము ఇక్కడికి వచ్చి టెంట్ వేసుకున్నాం. టెంట్ వేసుకున్న తర్వాత మేము వచ్చే వరకు కూడా వాళ్ళు తాళం వేసుకొని తాళం నుంచి వెళ్ళి ఎవరికి ఇవ్వకుంటేనే పరారయ్యారు. అప్పటి నుండి ఇప్పటి వరకు రాలేదు. అదేవిధంగా.